Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు జనసేన పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాసరావు గారు ఉన్నారు. అయితే మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రైట్, మొన్న మన జనసేన అధినేత pawan kalyan గారు తమిళనాడుకి మురుగన్ ఉత్సవానికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ చాలా ఎంత బాగా మాట్లాడంటే తమిళ్ కూడా నేను కూడా స్పీచ్ విన్నాను, చాలా ముచ్చటేసింది. ఇంతగా తెలుగు పర్సన్ అయి ఉండి ఇంత బాగా తమిళ్ మాట్లాడతారని. సో ఆ స్పీచ్లో కొన్ని దేవుళ్ళ గురించి మాట్లాడడం కానీ, లేదా తమిళనాడు ప్రాంతం గురించి మాట్లాడడం కానీ, ఆ మురుగన్ ఉత్సవం గురించి మాట్లాడడం కానీ జరిగింది సార్. సో అందులో కొన్ని బ్యాడ్గా మాట్లాడినట్టు, లేకపోతే కొంచెం ఉంటారు కదా ఈయనకి బాగా మన pawan kalyan గారికి ఎక్కువ శత్రువు ఉండడం, అందులో సినిమా పర్సన్ అయిన సత్యరాజు గారు కూడా ఇలా దేవుళ్ళ గురించి మాట్లాడితే బాగోదు అని చెప్పి కొన్ని కామెంట్స్ చేశారు. అసలు ఏం మాట్లాడారు, ఏంటి ఆ కామెంట్స్, ఏంటి కొంచెం మాకు పూర్తి వివరణ ఇస్తారా?
అది కాదు సరిత, అప్పుడు ఎలా అయిపోయిందంటే హిందూయిజాన్ని విమర్శిస్తే హీరోయిజం, pawan kalyan గారిని విమర్శిస్తే ఒక ప్రచారం.
అదే అన్నాను ఇందాక, శత్రువులు ఎక్కువ pawan kalyan గారికి
అదే ఎందుకంటే శత్రువులు ఏంటంటే ఏదో రకంగా pawan kalyan గారిని విమర్శించారు అనుకోండి, ఆటోమేటిక్గా ఆ విమర్శకి సమాధానం వస్తుంది, దానికి ఒక పబ్లిసిటీగా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు.
ఫేమస్.
సరే, సత్యరాజు గారి కామెంట్స్ ఏం చేశారు అన్నది కూడా మాట్లాడుకుంటే, ఆయన తమిళనాడు వచ్చి అటువంటి మాటలు మాట్లాడకూడదు, హిందూయిజం గురించి ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనేటువంటి వ్యాఖ్యలు చేశారు.
అవును
ఏమన్నా మేము తమిళనాడు ఏమన్నా ఇతర దేశంలో ఉందా, లేకపోతే ఇతర ఖండంలో ఎక్కడన్నా ఉందా? భారతదేశంలోనే ఉంది కదా, భారతదేశంలో రాజ్యాంగం కల్పించిన హక్కు కదా, ఎవరైనా ఎక్కడికి వెళ్ళైనా మాట్లాడవచ్చు.
అవును,
ఆ మాటల్లో పరిధి దాటి రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడితే ఎక్కడా మాట్లాడకూడదు.
తప్పు.
అటువంటిది ఆ రోజున మురుగనికి సంబంధించినటువంటి భక్త మురుగల్ని ఆ కార్యక్రమానికి pawan kalyan గారు ముఖ్య అతిథిగా పిలిచారు. ఆయన కూడా మాట్లాడింది చాలా గౌరవంగా. అక్కడికి వచ్చినటువంటి స్వామీజీలందరికీ కూడా నమస్కరించి, భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం ఎటువంటి వాతావరణం ఉంది అంటే, హిందూయిజం గురించి మాట్లాడితే అది ఏదో పెద్ద తప్పు కింద, అలా మాట్లాడితే ఇది ఇతర మతాలకు వ్యతిరేకమైనట్టు, అదే ఇతర మతాల గురించి మాట్లాడితే పర్వాలేదు. మరి ఇది ఎంతవరకు ధర్మం? ఈరోజు భారతదేశంలో మెజారిటీ పాటించేది హిందూయిజాన్ని.
ఆబ్వియస్లీ.
సరే, అదే సందర్భంలో మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అన్ని మతాలని మనం కలుపుకున్నాం. ఈ రోజున మీరు ఎవరో నాకు తెలియదు, నేనెవరో నాకు తెలియదు, మీకు తెలియదు, కానీ మనమంతా కలిసి ఉమ్మడిగా ఈ సమాజంలో కలిసి ఎవరి ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకుంటూ చక్కగా కలిసి ఉన్నాం.
అవును అవును
నేను పదే పదే చెప్తా ఉంటానమ్మా, ఈరోజు మనకి ఇస్లామిక్ మతం అన్నది ఈ ప్రపంచంలో పుట్టిన అతి కొద్ది రోజుల్లోనే భారతదేశంలో ప్రవేశించింది.
అవును అవును
మనం అందరూ ఆహ్వానించాం. అదేవిధంగా క్రిస్టియానిటీని ఎప్పుడు క్రీస్తు శకం 2వ శతాబ్దంలో 3వ శతాబ్దంలో వచ్చినప్పుడే మనం ఆహ్వానించాం. ఈరోజు క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, లేకపోతే పార్సీలు కానీ అనేక మంది ఉన్నారు మనకి. ఏ మతమైనా సరే భారతదేశంలో మనం అందరం కలిసి ఒక వసుదైక కుటుంబం అంటాం, కలిసి ప్రయాణం చేస్తున్నాం, ఎవరికీ ఇబ్బందులు లేవు.
అవును అవును
ఈ రోజున మనకు వేల చరిత్రలో ఉన్నటువంటి హిందూయిజం ఆ ప్రవాహం హిందూయిజం వేరు, సనాతన ధర్మానికి రెండు కలిపేస్తున్నారు. సనాతన ధర్మం అనేది నిత్యం ప్రవహించేది, ఎప్పుడూ ఒక విధంగా ఉంటుంది. హిందూ ధర్మం మారుతున్న కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది. హిందూ ధర్మంలో గతంలో కొన్ని దురాచారాలు ఉండి, సతీ సహగమనం అని, లేకపోతే వితంతు వివాహాల గురించి అదో ఒకటి, బాల్య వివాహాలని, కొన్ని కొన్ని దురాచారాలు ఉండి ఆ దురాచారాలను అప్పుడు పాటించేవారు.
అవును.
తర్వాత మారుతున్న కాలానికి అనుగుణంగా మనం అప్డేట్ అవుతూ వచ్చాం. అది మన హిందూ ధర్మం యొక్క గొప్పదనం.
అవును.
అయితే అదే సందర్భంలో మన పక్కన ఉన్నటువంటి ఇస్లాం మతాన్ని గౌరవిస్తున్నాం, క్రిస్టియానిటీని గౌరవిస్తున్నాం, కలిసిమెలిసి ఉంటాం. కాకపోతే కొంతమంది సూడో సెక్యులరిస్టులు ఏమైపోయారంటే వాళ్ళు ఇస్లామిక్ గురించి, ఇస్లామిజం గురించి అలా గురించి మాట్లాడాలంటే వాళ్ళకి భయం, ఏ కామెంట్ చేయడానికి కూడా రారు, ముందుకు రారు. అదే క్రిస్టియానిటీ గురించి మాట్లాడకుండా కామెంట్ చేయరు. అదే హిందూయిజం గురించి మాట్లాడాలంటే మాత్రం ఎగేసుకుంటూ వచ్చేస్తారు. అది ఎంతవరకు ఓపిక పట్టాలి?
ఎస్.
ఈ భారతదేశంలో మా హిందూ మతం గురించి మేము మాట్లాడుకుంటా అన్ని మతాలను గౌరవించుకుంటా మేము వెళ్తుంటే మాకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మేము మాట్లాడితే మాకు మత రంగు ఎలా పులుముతారు? ఇది pawan kalyan గారు వేసే ప్రశ్న. అది తమిళనాడులో వేయచ్చు, అంతకుముందు తిరుపతిలో కావచ్చు, ఎక్కడైనా కూడా ఆయన ప్రశ్నకి సమాధానం చెప్పరు. ఈ సూడో సెక్యులరిస్టులు అందరూ కలిసి వచ్చేస్తూ ఉంటారు. ఎక్కడి దాకా ఎందుకమ్మా చిన్న ఉదాహరణ, ఇప్పుడు ఇరాన్ని ఇజ్రాయెల్లో అక్కడ యుద్ధం జరుగుతుంది.
యుద్ధం.
ఇరాన్ గురించి మద్దతుగా ఇక్కడికి వచ్చి రోడ్ల మీద ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు హైదరాబాద్లో కూడా. పహల్గామ్లో పాకిస్తానీ తీవ్రవాదులకు సంబంధించిన వాళ్ళు భారతదేశంలో ఎంటర్ అయ్యి మన టూరిస్టుల్ని చంపేస్తే ఒక్క నోరు మెదపలా.
అవును.
ఏంటంది, మనలో మనకి ఎన్ని విభేదాలైనా ఉండొచ్చు, ఎన్ని మన అంటే అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు, కానీ దేశానికి సంబంధించిన విషయంలో ఐక్యం అవ్వాలి కదా.
అవును.
మరి ఎందుకు అవ్వలేకపోతున్నారు అంటే ఈ రాజ్యాంగం ఒక మతానికి ఒకలాగా, ఒక మతానికి ఒక రాయిలా, అందరి మతాలు సమానమనే రాసింది.
అవును.
మనకి అందరికంటే మన భారతదేశంలో మనకి ఎక్కువ గౌరవించేది ఎవరికి గౌరవం ఇవ్వాలంటే రాజ్యాంగానికే. రాజ్యాంగం తర్వాతే రాష్ట్రపతి అయినా ప్రధాని అయినా ఎవరైనా సరే మన వ్యక్తుల కంటే ఉన్నత స్థానంలో రాజ్యాంగం ఉంది.
అవును.
అటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా ఏమంటారో, భారతదేశంలో ఎటువంటి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, లేకపోతే అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటారు. మరి ఎందుకురా మరి అంత బాధపడతా భారతదేశంలో ఉండడం? మీకు నచ్చిన దేశంకి వెళ్ళిపోవచ్చు కదా. అది చేయరు, ఇక్కడే ఉండి దోమల తెరలో దోమ అంటారు చూసారా, అలాగే లోపల లోపలే కుట్టుకుంటూ మనల్ని చంపేస్తూ ఉంటారు. నేను అంటుంది ఈ రోజున హిందూ మతానికి ఒక ఇబ్బంది కలుగుతుంది. హిందూ మతంలో ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు మాట్లాడితేమో మతముద్ర వేస్తున్నారు, అదే ఇతర మతాల గురించి మాట్లాడడానికేమో ధైర్యం చేయట్లేదు. ఎందుకు ఇటువంటి వ్యత్యాసం? మన మతాన్ని మనం గౌరవించుకుంటేనే ఇతర మతాలను కూడా అన్నింటినీ గౌరవించడం అనేది మన సాంప్రదాయం.
అవును. అవును.
మా ఊర్లలో అమ్మ పల్లెటూరులో కూడా చూడండి, ఎంత గుళ్ళు గోపురాలు చేసేవాళ్ళు అన్నీ చేసేవాళ్ళు, హిందువులు పుట్టిన వాళ్ళు కూడా పిల్లలకి చిన్న జ్వరం వస్తే మసీదుకి వెళ్ళి తాడు కట్టించి అంటారు,
అవును. ఈవెన్ కూడా క్రిస్టియన్లో ఉన్న వాళ్ళు కూడా వెళ్తారు. అవునవును, అవును, ఊర్లలో.
వెళ్తూ ఉంటారు, వెళ్తారు.
అవును
అలా అలా అంటే అంత ఇదిగా మమేకమైపోయి ఉన్నాం మనం, చూపించాం.
అవును, మతభేదం చూపించరు. అవును,
మనకి అంత మన సమాజం, భారతదేశ సమాజం అంత అన్ని రకాలైనటువంటి మతాలని, అన్ని మత ఆచారాలని, భిన్న సంస్కృతుల్ని, సాంప్రదాయాలని ఎన్నో ఒదిగి పెట్టుకుని ఉన్నది భారతదేశం.
నమ్ముతారు. ఎస్ ఎస్,
మరి అటువంటి భారతదేశంలో మెజారిటీ ప్రజలు అనుసరిస్తున్నటువంటి హిందూయిజాన్ని ఏదైతే ఉందో ఆ మార్గంలో ఏమైనా తప్పులుంటే మాట్లాడే తప్పులేదు.
అవును.
అంతేకాని బురద చల్లడం ఒకటే కార్యక్రమం కింద హిందూ మతం గురించి ఎవరన్నా మాట్లాడితేనేమో అదేమో వాళ్ళు ఏమో మతానికి సంబంధించి ఒక అంటకట్టడం, ఆ ధైర్యం ఎవరో చేయలేకపోయారు. pawan kalyan గారు చేసాడు. నేను నా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నాను, మా భారతదేశ గొప్పతనం అది. అదే సందర్భంలో నా మతం ఇప్పుడు తెలిసి పలానా కుటుంబం, పలానా కులంలోనూ పలానా మతంలోనూ మనం పుట్టాం కదా, పుట్టాం. పుట్టిన తర్వాత మన తల్లిదండ్రులు ఆచరించే ఆచారాలు మన కులం, ఆ కులం మనకు వస్తుంది, అది ఏదేం కాదు కదా.
అవును.
అటువంటిప్పుడు ఆచరిస్తేనే పక్క కులాలని, పక్క మతాలని, అందరినీ, ప్రాంతాలు అందరినీ కూడా మనం గౌరవించుకుంటాం, ముందుకెళ్తున్నటువంటి సాంప్రదాయం కదా. ఎందుకు హిందూయిజం మీద మాట్లాడితే మీరు ఇటువంటి ప్రశ్నలు వస్తున్నాయి? సూడో సెక్యులరిజం ఎందుకు వస్తుంది? సెక్యులరిజం మీనింగ్ ఏంటి అసలు? ఇది ఇక్కడ ప్రశ్నలు. ఏదన్నా మాట్లాడితే ఈ మతం గురించి మాట్లాడితే పలానా మతం వల్ల ఓట్లు పోతాయేమో అని భయం. అంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు మన రాష్ట్రం, మన దేశంలో ఉంది ఏంటంటే దౌర్భాగ్యం. మీకంటే నాకు ఒక్క ఓటు వస్తే చాలు, నేనే విన్ను.
అవును.
ఆ ఒక్క ఓటు గురించి నేను అన్ని అక్రమ మార్గాల్లో తిరుగుతాం, కోట్లు ఖర్చు పెడతారు. రాజకీయ నాయకులు చేసేది అదే కదమ్మా, ఒక్క ఓటు గురించి ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతారు, ఎన్ని మాటలైనా మాట్లాడతారు.
అవును అవును అవును
అందుకనే ఓటు బ్యాంక్ రాజకీయాలు. నేను అంటుంది ఇటువంటిది ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటి, రాజకీయాల గురించి వాటి గురించి మన వేల సంవత్సరాల సంస్కృతి ఉన్నటువంటి మన భారతదేశాన్ని మనం ఎందుకు తక్కువ చేసుకుంటున్నాం? ప్రపంచంలో అనేక దేశాలు ఆయా మతాలకు సంబంధించిన ఇతర మతాలు దాడి చేస్తే ఆ సంస్కృతిని కోల్పోయారు వాళ్ళు. అటువంటిది భారతదేశం మాత్రం అలాగే కంటిన్యూస్గా ఉన్నాం. భారతదేశం మీద ఎన్ని రకాలుగా ఎంతమందో దాడి చేసినా కొన్ని దశాబ్దాల పాటు ఇక్కడ పరిపాలించిన మనల్ని మన దాన్ని ఏమంటారో అసలు మూలాలు మనం మర్చిపోకుండా అలాగే కంటిన్యూ చేస్తున్నాం. అది గొప్పతనం.
అవును అవును
అదే pawan kalyan గారు ఎక్కడ మాట్లాడినా అదే మాట్లాడుతున్నారు. మా మతానికి లేకపోతే మా సంస్కృతికి సాంప్రదాయాలకి వ్యతిరేకంగా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి సెక్యులరిజం ముసుగులో దాక్కుందామంటే కుదరదు. అయిపోయినాయి ఆ ఓటు బ్యాంక్ రాజకీయాలు. మేము మా మతాన్ని గౌరవించుకుంటాం, మా సాంప్రదాయాలను గౌరవించుకుంటాం, మా సంస్కృతిని గౌరవించుకుంటాం. అదే సమయంలో పక్క సాంప్రదాయాలని సంస్కృతిని కూడా మేము గౌరవిస్తాం, అందరితో కలిసి ఉంటాం. pawan kalyan పదే పదే చెప్తాడమ్మా, ముస్లిమ్స్ కూడా ఏదన్నా ఇబ్బంది కలిగితే మాత్రం నేను మొట్టమొదటిగా వచ్చి మాట్లాడతాను.
అవును.
అది హిందూయిజమా ముస్లిం ఇస్లామిక్ అనా కాదు, ప్రజలకి ఏమైనా ఇబ్బంది కలిగినా మాట్లాడతానే మాట ఆయన మాట్లాడతాడు.
అవును.
అదే ఈ రోజున సత్యరాజ్ గారు కావచ్చు, లేదా ప్రకాష్ రాజ్ పాపం ఎక్కడో కొంచెం రెస్ట్లో ఉన్నట్టు ఆయన వచ్చేస్తాడు, గవ్వ ట్విట్టర్లో పెట్టి పెట్టి పెడతారు. అంటే వీళ్ళందరూ కూడా ట్వీట్లు పెట్టేసి ఏదో వీళ్ళకి ఏదో భారతదేశంలో ఏదో ఇబ్బంది కలిగిపోతున్నట్టు ఈ సూడో సెక్యులరిస్టులు ఉంటారు అమ్మ, వీళ్ళందరూ వచ్చి రాంగోపాల్ వర్మ సైలెంట్లో ఉన్నాడు పాపం, కేసులతో ఇబ్బంది పడుతున్నాడు. వీళ్ళందరూ సూడో సెక్యులరిస్టులు రెస్ట్లో ఉన్నారు.
కొద్ది రెస్ట్లో ఉన్నారు వీళ్ళందరూ.
ఇప్పుడు pawan kalyan గారు ఇది అన్నాడు కాబట్టి అతని మీద విమర్శ చేస్తే నేను కూడా ట్రోల్ అవుతాను, నేను కూడా ఉన్నాను అని చెప్పుకోవాలంటే, అంటే pawan kalyan గారు అంటే ఒక ప్రచారం కింద చేసుకుంటూ మాట్లాడుతున్నారు.
అవును, లైమ్ లైట్లో ఉండొచ్చు. ఎస్.
కానీ ఖచ్చితంగా pawan kalyan గారు ఓటు బ్యాంక్ రాజకీయాల గురించి మాట్లాడడు, ఇలా మాట్లాడితే ఓట్లు పోతాయేమో అనేటువంటి భయాందోళన ఆయనకి లేవు. నిజం నిర్భయంగా మాట్లాడతారు కాబట్టి ఆ మాట్లాడిన మాటలు తమిళనాడులో అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి కావచ్చు, కొంతమంది ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి సూడో సెక్యులరిస్టులు కావచ్చు, బాధ కలిగిస్తుంది.
అవును.
ఖచ్చితంగా వాళ్ళు వచ్చి వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం గురించి ఏదో బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడమో లేకపోతే స్టేట్మెంట్ ఇవ్వడమో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే స్టేట్మెంట్లు లేకపోతే మిగతా వాటికి pawan kalyan ఏం ఆగడు, ఆయన చెప్పాలనుకుంటే చెప్తాడు, ఎక్కడ అండగా నిలబడాలో అక్కడ నిలబడతాడు, ఆ కార్యక్రమాలు మాత్రం కొనసాగిస్తూ ఉంటాడు.
Yes. Yes. Right. Thank you sir, thank you so much.